మిత్రులారా నమస్తే. పరమభక్తి ముక్తిప్రదమైన పోతన భాగవతం దశమస్కంధానికి హృదయపూర్వక స్వాగతం. బాలకృష్ణుడి యొక్క అడ్డు ఆపు లేని ఆగడాలను గోపకాంతలు భరించలేక యశోదమ్మ వద్దకొచ్చి ఏకరువు పెట్టారు. యశోదమ్మ వారి మాటలన్నీ విని వారికే నచ్చజెప్పి సమాధానపరిచి పంపివేసింది. కాంతలు తల్లితో తన వికారములెల్ల గణింప భీతుడై శాంతుని సొంపునన్ పరమసాధుని పెంపున గోలమాడ్కి విభ్రాంతుని కైవడిన్ జడుని భంగి కుమారకుడూరకుండె నేవింతయులేక తల్లి కుచవేదికపై తలమోపి ఆడుచున్. గోపకాంతలు ఈ బాలకృష్ణుడు చేసేటటువంటి అల్లరి పనులన్నింటినీ ఆ యశోదమ్మకు చెప్పేసరికి కొంటె కృష్ణుడు భయపడుతున్నట్లు నటిస్తున్నాడు. ఏమీ ఎరుగని వాడిలా, ఎంతో శాంత స్వభావం కలిగినటువంటి వాడిలా, సాధు ప్రవర్తన కలిగిన వాడిలా, అమాయకునిలా, తనపై వారు చెప్పేవన్నీ అసత్యాలన్నట్టు ఎంతో ఆశ్చర్యంతో నిశ్చేష్టుడైన వాడిలా మొహం పెట్టి కేవలం తల్లిని తప్ప అన్యమెరుగని వారిలా అమ్మ వక్షస్థలంపై తల పెట్టుకొని ఆడుకుంటూ ఉన్నాడు. అంతనొక్కనాడు బలభద్ర ప్రముఖులైన గోపకుమారులు వెన్నుండు మన్నుదిననని చెప్పిన యశోద బాలుని కేలుబట్టుకుని ఇట్లనియే. ఒకరోజు బలరాముడు అతడి మిత్రులైనటువంటి గోపబాలురు కలిసి యశోదమ్మ వద్దకొచ్చి బాలకృష్ణుడు మన్ను తిన్నాడు అనే విషయాన్ని చెప్పారు. అప్పుడు యశోదమ్మ ఆ బాలకృష్ణుడితో అంటోంది, మన్నేటికి భక్షించెదు మన్నియమములేల నీవు మన్నింపవు, మీ అన్నయు సఖులును చెప్పెదరు అన్నా మన్నేల మరి పదార్థము లేదే. ఏం కన్నయ్యా, ఎందుకలా మన్ను తింటావు? ఎందుకని మేము చెప్పిన మాటని ఏది నువ్వు పాటించవు? బలరాముడు నీ మిత్రులు వచ్చి చెప్పారు నువ్వు మన్ను తిన్నావని. తినటానికి నీకు మన్ను తప్ప మరే పదార్థము లభించలేదా?
అని పలికిన ముగుద తల్లికి నెరదంటయైన కొడుకు ఇట్లనియే. ఆ విధంగా అమాయకురాలైనటువంటి ఆ తల్లితో ఎంతో గడుసువాడు మాయలమారి అయినటువంటి బాలకృష్ణుడు, నేర్పరితనంలో ఎంతో దిట్ట అయినటువంటి కృష్ణుడు ఇలా అంటున్నాడు. అమ్మా మన్ను దినంగనే శిశువునో ఆకుంటినో వెర్రినో నమ్మంజూడకు వీరి మాటలు మదిన్ నన్నీవు కొట్టంగ నన్నీవు గొట్టంగ వీరి మార్గంబు ఘటించి చెప్పెదరు కాదేనిన్ మదీయాస్య గంధం ఆఘ్రాణము చేసి నా వచనముల్ తప్పైన దండింపవే. అమ్మా, మన్ను తినడానికి నేనేమైనా పసివాణ్ణా? నేనేమైనా ఆకలితో ఉన్నానా? ఇందాకే కదా నీ దగ్గరకు వచ్చి కడుపు నిండా పాలు తాగాను. పోనీ నేనేమైనా తెలివిలేని వాణ్ణా, వెర్రివాణ్ణా? ఈ గోపబాలురు నీతో చెప్పే మాటలన్నీ అసత్యాలు, నువ్వు నమ్మకమ్మా. ఎందుకు వాళ్ళు అలా చెప్తున్నారో తెలుసా? నువ్వు నన్ను కొడితే చూసి వాళ్ళు సంతోషించాలని. ఒకవేళ నా మాటలపైన నీకు నమ్మకం లేకపోతే నా నోరు వాసన చూడమ్మా, అప్పుడన్నా నా మాట నిజమని తెలుసుకుంటావు. లేదు నా మాట తప్పైతే అప్పుడు తప్పకుండా శిక్షించు అని పలికి నెయ్యంబున అయ్యవ్వనియ్యగొలిపి క్రీడామనుజ బాలకుండైన ఈశ్వరుండు తన నోరు తెరచి ముఖంబు చూపినా. ఈ విధంగా యశోదమ్మతో అని తనపై ఎంతో ప్రేమ పుట్టేలా మెల్లగా తల్లిని తానన్నమాట నిజమేనని నమ్మేలా చేసి సామాన్యమైన బాలుడిలా కాకుండా లోక కళ్యాణార్థం విలాసంగా చిన్ని కృష్ణుడుగా పుట్టినటువంటి ఆ కృష్ణ పరమాత్మ తల్లికి తన నోరు తెరిచి ముఖాన్ని చూపగానే ఆ లలితాంగి కనుంగొనే బాలుని ముఖమందు జలధి పర్వతవన భూగోళ శిఖి తరణి శశి దిక్పాలాదికరండమైన బ్రహ్మాండమున్ బ్రహ్మాండంబున్. యశోదమ్మ ఆ బాలకృష్ణుడి నోటిలో సముద్రాలు, కొండలు, అడవులు, భూగోళం, అగ్ని, సూర్య చంద్రులు, అష్టదిక్పాలకులు ఇలా అన్నింటికీ ఆధారమైనటువంటి ఒక భరణిలా ఉండే బ్రహ్మాండ స్వరూపాన్నంతా దర్శించింది. కనుంగొని యశోదాదేవి ఆ బాలకృష్ణుడి నోటిలో ఆ దృశ్యాన్ని చూచి కలయో వైష్ణవ మాయయో ఇతర సంకల్పార్థమో సత్యమో తలపన్నేరకయున్నదానను యశోదాదేవిగానో పరస్థలమో బాలకుడెంత ఈతని ముఖస్థంబై అజాండంబు ప్రజ్వలమయ్యుండుటకేమి హేతువో మాశ్చర్యంబు చింతింపగన్. యశోదమ్మ అనుకుంటోంది, ఏమిటి నేనేమైనా కలగన్నానా, లేక ఇదంతా విష్ణుమాయా? ఇందులో వేరే సంకల్పాల వల్ల ఏర్పడిన విషయం ఏదైనా ఉందా? ఇదంతా నిజమేనా, లేక నా చిత్త భ్రమణ? అసలు నేను యశోదనేనా? ఇది మేముండేటటువంటి రేపల్లయ్యేనా, లేక ఇది వేరే ప్రదేశమా? ఈ పసిబాలుడు ఎంతున్నాడు? ఇతడి ముఖంలో ఆ ప్రకాశిస్తున్న బ్రహ్మాండం ఉండడానికి కారణమేమిటి? ఆలోచిస్తూ ఉంటే చాలా ఆశ్చర్యంగా ఉంది అనుకుంటోంది యశోదమ్మ. బాలమాతృడగు సలీలుని ముఖమందు విశ్వమెల్లనెట్లు వెలసియుండు బాలుభంగినితడు భాసిల్లుగాని సర్వాత్ముడాది విష్ణుడగుట నిజము. ఈ బాలకృష్ణుడు సామాన్య గోపబాలుడిలాగా కనిపిస్తున్నాడు, కానీ ఇతని ముఖంలో సమస్త చరాచర ప్రపంచమంతా కూడా ఇమిడి ఉంది. కాబట్టి కేవలం పసివాడిలా కనబడుతున్నాడు, కానీ ఇతను విశాల విశ్వాన్నంతటినీ తనలో ఇముడ్చుకున్నటువంటి విష్ణుమూర్తి అయి ఉన్నాడు అని నిశ్చయించి ఈ విధంగా యశోదమ్మ ఆ చిన్నివాడు బాలకృష్ణుడు కాదు, సాక్షాత్తు ఆ శ్రీమన్నారాయణుడే అనే నిశ్చయానికి వచ్చి, ఏ మహాత్ము వలన నీ విశ్వరూపంబు కానబడిన బుద్ధి కంపమయ్యే ఆ మహాత్ము విష్ణునఖిల లోకాధారున్ ఆర్తులెల్లబాయనాశ్రయింతు. ఏ మహిమ గలవాని చేత ఈ విశాల విశ్వమంతా కనిపించి నా బుద్ధి భ్రమించిందో అట్టి సకల లోకాధారుడైనటువంటి మహామహిమాన్వితుడైనటువంటి విశ్వవ్యాపకుడైనటువంటి ఆ విష్ణుమూర్తినే నా బాధలన్నీ పోవడానికి ఆశ్రయిస్తాను.
నా మగడు నేను గోవులు ఈ మందయు గోపజనులు ఇబ్బాలుని నెమ్మోముననున్న విధముగని ఏమరితిమిగాని ఈసుడీతడు మాకున్. నేను, నాతో పాటు నా పెనిమిటి, ఆవులు, గొల్లపల్లె, గోపాలకులందరూ కూడా ఈ చిన్ని బాలుని అందమైన ముఖాన్ని చూస్తూ అసలు విషయం తెలుసుకోలేక మోహంలో పడ్డాము. కానీ మాకు ఇతడే ప్రభువు అని తన్ను పరమేశ్వరుండని తలంచుచున్న యశోదయందు ఆ కృష్ణుండు వైష్ణవమాయం పొందించిన. అలా యశోద యథార్థం గ్రహించి చిన్ని కృష్ణుణ్ణి జగన్నాటక సూత్రధారి అయిన శ్రీ మహావిష్ణువుగా ఎప్పుడైతే భావించిందో అందులోంచి ఆమెను మళ్ళీ సామాన్య లోకంలోకి మళ్ళించడానికి ఆ బాలకృష్ణుడు మళ్ళీ వైష్ణవమాయను ప్రసరింపజేయగా, జడను బడి ఎరుకసిడి ఆ పడతుక సర్వాత్ముడను చుబలుకక అతనిన్ కొడుకని తొడపై నిడుకొని కడు వేడుక తోడ మమత గావించె నృపా. పరీక్షిత్ మహారాజా, ఎప్పుడైతే మళ్ళీ విష్ణుమాయ ప్రసరించిందో ఆ యశోదమ్మ జడత్వాన్ని పొంది జ్ఞానం కోల్పోయి ఆ విశ్వాధారుడే అతడని చెప్పక కృష్ణుణ్ణి తన చిన్న కొడుకే అంటూ తొడపై కూర్చోబెట్టుకుని ఎంతో ముద్దుగా ముచ్చట్లాడుతూ ఉంది. అని నవిని రాజిట్లనియే ఆ విధంగా చెప్పగా పరీక్షిత్తిలా అన్నాడు. మిత్రులారా, ధన్యవాదాలు. పరీక్షిత్ ఏమన్నాడు మరో వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శుభం భూయాత్. హరి ఓం తత్సత్.